Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రామరాజ్య సంస్థ స్థాపకుడు వీరరాఘవరెడ్డి మొన్న అర్చకుడు రంగరాజన్ గారి పైన దాడి చేయడం మనం చూసాం. ఆ తర్వాత అసలు చాలా మంది చర్చించుకుంటున్నారు, ఎవరి వీరరాఘవరెడ్డి, ఈ రామరాజ్య స్థాపన ఏంటి, అసలు ఈయన గోల్ ఏంటి, అని ఇది ఈ విధంగా దాడి చేయడం ఏంటి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు వీరరాఘవరెడ్డి బయోగ్రఫీ గురించి మీరు ఏం చెప్తారు సార్?
యా, వీరరాఘవరెడ్డి అంటే బయోగ్రఫీ అనేది నాకు అంత డీటెయిల్గా తెలియదు, కానీ మామూలుగా veeraraghava reddy evaru, అతని వెనకాల ఎవరున్నారు, అతని మెథడ్స్ ఏంటి, ఈ విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. అందుకంటే అతని దగ్గర పెద్ద బయోగ్రఫీ కూడా ఏం లేదు. బేసిక్గా అతను మెంటలీ రిటార్టెడ్ అనేది నా అభిప్రాయం. అయితే అతన్ని నేను చూసినంత వరకు వీడియోలో అవి చూస్తే he has some serious mental issues.
ఓకే.
అతనికి యాంటీ సోషల్ టెండెన్సీస్ ఉన్నాయి, అతనికి కొంత డిల్యూజన్స్ అవన్నీ ఉన్నాయి, అతనికి స్కిజోఫ్రేనియా లాంటిది ఉన్నట్టుంది. ఎందుకంటే నా సైన్యం ఆకాశంలో తిరుగుతుందని ఎవడన్నా అంటుంటే వాడు ఖచ్చితంగా he has some problems. వీడి సైన్యం ఆకాశంలో తిరగడం ఏంటి, గ్రహాలంతా నా కంట్రోల్లో ఉన్నాయని ఎవడన్నా అంటున్నా అంటే he has some serious mental issues. వెస్ట్లో అయితే ఇతన్ని తీసుకెళ్ళి హోమ్లోని పార్టీకి చేర్చేవాడు. మన మనకేందంటే అలాంటివి లేవు కాబట్టి వీళ్ళందరినీ జైళ్ళలో పెడతారు. వీడు జైల్లో కూడా గమ్మున్నాడు, జైల్లో కూడా ఖైదీలకంతా వీళ్ళు బోధిస్తుంటాడు, అక్కడ కూడా వీడు రిక్రూట్ చేసుకున్న చేసుకుంటాడు వీడు. సో అతని పరిస్థితి ఏంటంటే అతను బేసిక్గా తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి మండలంలో కొప్పవరం అనే ఒక గ్రామం. అతని పూర్తి పేరు కొవ్వూరి వీరరాఘవరెడ్డి. అతను హైదరాబాద్లో మణికొండలో ఉంటాడు. సో అతను ఏంటంటే ఒక రెండు వేల ఇరవై రెండులో కోసలేంద్ర ట్రస్ట్ అని ఒకటి పెట్టాడు. ఈ కోసలేంద్ర ట్రస్ట్ పెట్టి రామరాజ్యం డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ పెట్టాడు. అంటే కొంత డబ్బులు మొత్తానికి అతని దగ్గర ఉన్నట్టుగానే మనకు కనబడుతుంది. లేదు అతను ఏమన్నా కలెక్ట్ చేశాడా కూడా తెలియదు. ఇదంతా అసలు దీని వెనక డబ్బులు ఉంది, ఆస్తుల వ్యవహారం ఉంది, అక్కడ బాలాజీ టెంపుల్ దగ్గర ఒక ల్యాండ్ వ్యవహారం ఉందని కొంతమంది వ్యాపారస్తులు చెప్తున్నారు అనేది కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. అసలు ఇదంతా కూడా ఆస్తులకు సంబంధించిన వ్యవహారం తప్ప ఇది మతానికి సంబంధించింది కాదు అనే ఒక వెర్షన్ కూడా బయటకు వచ్చింది. కానీ ఇతని వ్యవహారం చూస్తే మాత్రం ఇతను అన్నీ కూడా ఇటు బీజేపీని తిడుతున్నాడు, న్యాయమూర్తుల్ని, న్యాయ వ్యవస్థని తిడుతున్నాడు, రాజ్యాంగాన్ని తిడుతున్నాడు, అందరినీ తిడుతున్నాడు ఇతను. అంటే ఇతను ఇప్పుడు మామూలుగా హిందుత్వ అంటే హిందూ మతాన్ని రాజకీయాలకు వాడి ఇతర మతాలని మే వాళ్ళని దాడులు చేయడం, ఇతర మతాల వాళ్ళని కించపరుస్తూ ఉండడం, వాళ్ళ ద్రోహులుగా మాట్లాడడం, ఇలాంటి చేయడాన్ని హిందుత్వ అంటాం మనం. అంటే హిందూ మతం వేరు, హిందుత్వం వేరు. హిందుత్వం అనేది బీజేపీ, దాని అనుబంధ సంఘాలు ఆర్ఎస్ఎస్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, విహెచ్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్, ఇలా చాలా ఉన్నాయి. అన్నిటినీ కలిపి సంఘ పరివారాన్ని పిలుస్తారు. ఈ సంఘ పరివారు ప్రధానంగా హిందూ మతత్వాన్ని పెంచి పోషించింది.
ఇది జరుగుతుంది. గత కొంతకాలం కూడా బీజేపీ అధికారంలోకి వచ్చినాక కొంత పెరిగింది కూడా ఇది. ఈ అందుకనే మనకి ఈ మధ్య కూడా తెలంగాణలో ఒక టీచర్ మీద అయ్యప్ప భక్తులు వెళ్ళి దాడులు చేసి అతని దగ్గర స్టూడెంట్ అయ్యప్ప భక్తి డ్రెస్ వేసుకొని వెళ్తే అతను ఏదో అబ్జెక్ట్ చేశాడని అతని మీద దాడులు చేశారు. అట్లాగే చెంగయ్య అని ఒక ప్రొఫెసరు ఎస్వి యూనివర్సిటీలో అతని మీద ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాదులు వెళ్ళి అతని మీద దాడులు చేశారు. అప్పుడే ఎప్పుడు కూడా గవర్నమెంట్ పట్టించుకోలే. దీన్ని కూడా ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఒక బ్రాహ్మణ పూజారి మీద దాడులు చేస్తే మాత్రం దీని మీద మీడియా కానీ లేకపోతే గవర్నమెంట్ పార్టీలు అన్నీ స్పందిస్తున్నాయి. ఒక ప్రొఫెసర్ మీద, ఒక దళిత ప్రొఫెసర్ మీద, ఒక దళిత టీచర్ మీద హిందుత్వ శక్తులు దాడులు చేస్తున్నప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అనేది కూడా వస్తుంది. అది న్యాయమైన ప్రశ్నే. అది నేను నిన్న కూడా చెప్పాను, ఎప్పుడైతే ఈ బీజేపీ అండ్ సంఘ పరివారు మతం పేరుతో తమకు నచ్చని వాళ్ళ మీద దాడులు చేస్తున్నారో అప్పుడే ఇలాంటి వాళ్ళ శక్తులు కూడా వస్తాయి. దీన్ని కంట్రోల్ చేయలేం, ఎందుకంటే ఇది ఒక మంచి లూక్రేటివ్ బిజినెస్ మోడల్ కూడా. హిందుత్వ పేరుతో నువ్వు ఏదో ఒక సంఘం పెట్టేసి డబ్బులు కలెక్ట్ చేసేయచ్చు, ముందు భయపడి ఇచ్చేస్తారు చాలామంది. ఇళ్ళల్లోకి వెళ్ళి నలుగురే వెళ్తే మనకు తెలుసు కదా, ఇది ఎప్పుడో శివాలను చూపించాడు రామ్ గోపాల్ వర్మ, గణపతి చంద ఎట్లా రౌడీ వేషంలో వస్తారని. అక్కడి నుంచి ఇది ఒక ఈ గణపతి ఇవంతా కూడా అదే కదా, ఎవడికి భక్తి ఏమన్నా ఉందా? భక్తి ఉంటే అట్లాంటి పాటలు పెడతాడు ఎవడైనా, అట్లాంటి డ్యాన్సులు వేస్తారా? భక్తికి సంబంధమే లేదు ఇది. ఇదంతా కూడా భక్తి పేరుతో జరిగే వ్యాపారం, లైవ్లీహుడ్, పాలిటిక్స్, ఎకనామిక్స్ ఇవి ఇవి ఉన్నాయి. భక్తి కాదు ఇది. భక్తి పేరుతో ఎవరైనా చెప్తుంటే అది వాడు అమాయకుడైనా ఉండాలి, దొంగ అయినా ఉండాలి. సో ఇది కూడా అంతే. ఈ వీరరాఘవరెడ్డి అనేవాడు కొద్దిగా mentally problematic person. Mentally problematic person కూడా ఆర్గనైజర్స్గా ఉంటారు చాలామంది, బాగా చాలా తెలివిగా కూడా ఉంటారు. వీడు శ్లోకాలు మాట్లాడడం, భగవద్గీతను కోట్ చేయడం, నీకు లయ తెలీదు, అది తెలియదు, ఇది తెలియదు అని అతన్ని బెదిరిస్తుండడం. అదే వాళ్ళిద్దరు కూర్చొని టీవీలో కూర్చుంటే అతని విద్వత్ ఏందో తెలుస్తుంది, ఆయన ఎవరు రంగరాజన్ విద్వత్ ఏంటో ఇతని విద్వత్ ఏంటో తెలుస్తుంది. అది చేయకుండా అతని కింద ఒక ఇరవై మంది రౌడీలు వేసుకుని వెళ్ళి బెదిరిస్తే అతను ఏం మాట్లాడతాడు? ఏదైనా మాట్లాడడానికి వెళ్తే కూడా మళ్ళీ నువ్వు మాట్లాడదా అంటున్నాడు. సో ఈ వీరరాఘవరెడ్డి ఏం చేశాడంటే కౌశలేంద్ర ట్రస్ట్ పెట్టి రామరాజ్యం డాట్ కాము ఒక యూట్యూబ్ పెట్టి ఇతను ఒక రామ సైన్యాన్ని ఏర్పా వానర సేన అనేది ఏర్పాటు చేయాలనేది ఇతని ప్లాను. ఇతను వానర సేన ఏర్పాటు చేసి మొత్తం వ్యవస్థ తాట తీస్తాడు, న్యాయ వ్యవస్థ తాట తీస్తానని చెప్తున్నాడు, అట్లా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచుతానని చెప్తున్నాడు. అంటే దాడులు చేయడం, ఎవరైతే తమకు అనుకూలంగా లేరో వాళ్ళని మీద దాడులు చేయడం అనేది ఇతని గోల్గా పోలీసులు ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో చెబుతున్నారు.
ఇవన్నీ నేను కాదు పోలీసులు చెప్పిందా అని చెప్తున్నా రిమాండ్ రిపోర్ట్లో. సో ఈ ఐదు వేల మంది సైన్యాన్ని ఇతను ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేశాడు. దానికి సంబంధించి ఒక్కొక్కరి దగ్గర మూడు వందల యాభై రూపాయలు వసూలు చేసి ఒక ఇరవై ఐదు మందిని జాయిన్ చేసుకున్నాడు ఈ సైన్యంలో. ఇందులో లేడీస్ కూడా ఉన్నారు. ఒక్కొక్కరికి నెలకి ఇరవై వేలు ఇస్తానని చెప్తున్నాడు. అయితే దీని క్రైటీరియా ఏంటంటే ఇరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వాళ్ళనే చేర్చుకుంటాడు. యాభై ఏళ్ళ పైన ఉంటే చేర్చుకోడు. ఎందుకంటే తన దృష్టిలో ఐదు కిలోమీటర్లు నడిచే శక్తి ఉండాలి, రెండు కిలోమీటర్లు పరిగెత్తే శక్తి ఉండాలి. ఇది ఒక క్రైటీరియా పెట్టుకున్నాడు. అలాంటి వాళ్ళే దీంట్లో ఉండాలి, అంతకంటే చిన్నవాళ్ళు కానీ అంతకంటే పెద్దవాళ్ళు కానీ ఉండకూడదు. అలాగా ఇతను డొనేషన్లు కూడా కలెక్ట్ చేశాడని రిమాండ్ రిపోర్ట్లో ఉంది. ఇతను వంతుగా కూడా ఇతను లక్ష ఇరవై వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ ట్రస్ట్కి తన కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు. ఇతరుల దగ్గర కూడా కలెక్ట్ చేశాడు. అది ఎంత అనేది ఇంకా వీళ్ళు చెప్పలేదు. ఇరవై నాలుగు జనవరిలో తణుకులో ఒక సమావేశం ఏర్పాటు చేశాడు ఈ సైన్యంతో. అక్కడ కొంత డిస్కస్ జరిగింది, ఎలా చేయాలి ఏంటనేది. దాని తర్వాత కోటప్పకొండలో వెళ్ళి అక్కడ ఒక ట్రైలర్ను పట్టుకొని మొత్తం యూనిఫామ్స్ని కూడా డిజైన్ చేశారు. Black and black, black commanders లాగా బ్లాక్ అండ్ బ్లాక్ ఉండాలి, దాన్ని ఏమంటారు సఫ్రాన్ ఇది ఉండాలి, కాషాయ కండువ వేసుకోవాలి.
కాశ్యప్.
ఇది అతని కాస్ట్యూమ్ అనమాట. ఆ కాస్ట్యూమ్లు కూడా అక్కడ కుట్టించారని చెప్తున్నారు. దాని తర్వాత సెకండ్ ఫిబ్రవరిలో యాప్రాల్లో ఒక ఇంట్లో సమావేశం అయ్యారు ఈ బ్యాచ్. సమావేశమయ్యి అక్కడ నిర్ణయించారన్నమాట మన యాక్టివిటీ. ఎందుకంటే ఫస్ట్ సైన్యం ఏర్పాటు, సైన్యం ఏర్పాటు తర్వాత ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏంది, డబ్బులు కావాలి, ఇంకొంత సైన్యాన్ని చేర్చుకోవాలి, పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ఎవరిని అటాక్ చేద్దాం అనేది ఇక్కడ ప్లాన్ చేశారు.